యానాం నియోజకవర్గ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నా తొలి అడుగు మీతో నేను చెప్పేసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి పా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఏమైతే చేయదలుచుకున్నానో ఆ విషయాలపై క్లారిటీ ఇమ్మని కొంతమంది మన మిత్రులు అడిగిన మేర కోరిక మేరకు నేను యానంలో పోటీ చేసి యానంలో ఉన్నటువంటి ఐదు సమస్యలపై ఐదు సమస్యలు గురించి నేను చెప్పాను. మొదటిగా యానాం నియోజకవర్గంలో మత్స్యకారులకు వచ్చేటువంటి మత్స్యకారుల భరోసాని సకాలంలో ఇవ్వడానికి పూర్తిగా నేను పూర్తి స్థాయిలో వారికి ఇవ్వడానికి, రైట్ టైంలో ఇవ్వడానికి వారితో మా వారితో మాట్లాడి వారికి పూర్తిగా ఇప్పిస్తానని, మరి కొంతమందికి, అంతమందికి కాకపోయినా కొంత అందులో కొంతమందికి సరిగ్గా రావటం లేదు, వారి కొరకు కూడా పోరాడి వారికి సకాలంలో ఇప్పిస్తానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే యానంలో ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కొరకు నేను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. మూడవదిగా యానంలో క్రైస్తవ సంఘాలకు ఒక కళ్యాణ మండపం కట్టడానికి పూర్తి స్థాయిలో నేను సహకరిస్తానని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే బీసీ కమ్యూనిటీ వారికి కూడా కళ్యాణ మండపాలు లేక వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో వారికి కూడా పూర్తి స్థాయిలో గవర్నమెంట్ నుంచి కానీ నేను మ్యాక్సిమం ఇప్పించే కార్యక్రమం చేస్తానని నాలుగవదిగా మీకు తెలియజేస్తున్నాను. ఐదవది, చాలా నీటి ఎద్దడి సమస్య ఉందండి రైతులకు. దరియాల తిప్ప రైతాంగానికి నీరు అందక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని భూములు అయితే ఓడ్చటం లేదు, కాబట్టి వారికి కూడా పూర్తి స్థాయిలో నీరు అందే విధంగా సహకరిస్తానని తెలియజేస్తున్నాను. ఇక యానంలో పారిశుధ్యం విషయంకి వస్తే, ఇదివరకైతే చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండేది యానం. యానం అంటే ఒక తిరుపతి దేవస్థానం అన్నట్టుగా ఉండేది. దేవస్థానంలో ఎంత నీట్గా చేస్తారో అలాగే యానంలో ఇంటింటికి చెత్తను కలెక్ట్ చేసి యానంలో చాలా గ్రీన్ అండ్ క్లీన్గా ఉండేటువంటి యానంలో ఇప్పుడు పారిశుధ్యం అరకొరగా ఉంది. దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను. ఇక రోడ్స్ విషయంలో కూడా మరి యానంలో ఎలా ఉన్నప్పటికీ నల్లచెరువు టర్నింగ్ కాడి నుంచి యానం బైపాస్ వరకు ఉన్నటువంటి రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది, గోతులమయమైపోయింది.
అవన్నీ కూడా డ్రై రోడ్స్ విషయంలో కూడా మంచి శ్రద్ధ తీసుకుంటానని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యానంలో త్రాగునీటి.